అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మీ ఇంట్లో తొలతూగుతూ అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభవార్త వింటారు. మకర రాశి మే నెల ఫలితాలు. గజకేసరి యోగం రాబోతోంది ఈ రాశి వారికి. మరి ఈ యోగం వల్ల ఎలాంటి ఫలితాలు వీరు అందుకోబోతున్నారని తెలుసుకుందాం. అలాగే ఊహించనటువంటి మలుపులు తిరగబోతోంది, కష్టాలు తీరేటువంటి రోజులు రాబోతున్నాయి. మరి ఎలాగ వీరి జీవితం మారబోతుందన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును.
మకర రాశి మే నెల ఫలితాల్లో వీరు ఊహించినటువంటి ఫలితాలు వీరికి రాబోతున్నాయి. ఈ రాశివారు ఎంతో కష్టపడుతూ కష్టానికి తగ్గ ఫలితం లేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఉగాది తర్వాత నుంచి వీరి జీవితాల్లో ఊహించినటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఇందులో గజకేసరి అనే యోగం ఈ రాశి వారికి ప్రవేశించబోతోంది. గజకేసరి యోగం అంటే చాలా అదృష్టమైనటువంటి యోగం. దీనివల్ల వీరికి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. గజకేసరి యోగం అనేది చాలా అదృష్ట యోగం కింద భావిస్తారు. దీనివల్ల వీరి జీవితం ఊహించినటువంటి మలుపులు తిరిగి వీరిని అదృష్ట జాతకులుగాను అదృష్టవంతులుగాను మార్చి ఒక స్థాయికి ఈ రాశి వారిని తీసుకెళ్తుంది. ఈ యోగం అనేది ఈ సంవత్సరంలో వీరికి రాబోతోంది. తద్వారా వీరికి వ్యాపారాలలో కానీ, బిజినెస్లు చేసే దాంట్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, ప్రమోషన్స్లో కానీ తారాస్థాయికి చేరుకుంటారు. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కనక వర్షం మీ ఇంట్లో 100% కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కుటుంబంలో కూడా పేరు ప్రఖ్యాతులు అనేవి పెరుగుతాయి. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు అనేవి విపరీతంగా పెరుగుతాయి. ధనం విపరీతంగా సంపాదిస్తారు. 10 రూపాయలు పెట్టుబడి పెట్టారంటే అది 100 రూపాయలుగా మారి వస్తుంది. గతంలో పెట్టుబడి పెట్టినవి అన్నీ కూడా ఇప్పుడు రెట్టింపుగా మారిపోతాయి. అలాగే వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, మోటార్ ఫీల్డ్లో కానీ, రాజకీయంలో కానీ, సినీ రంగంలో కానీ, ఇతర దేశాలలో ఉన్న వాళ్ళకి కానీ ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గజకేసరి యోగ ప్రభావం వల్ల 100కి 100% బాగుపడతారు. అలాగే వీరు చేసేటువంటి ప్రతి ప్రక్రియలో శుభవార్తలే ఎక్కువగా వినేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే మే నెలలో ఇంకా మిగతా ఫలితాల్లో చూసుకున్నట్లయితే కనుక సంతానం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సంతానం కలుగుతుంది.
పిల్లలు లేక బాధపడుతున్న వాళ్ళు సంతోషించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. విడిపోయినటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకుంటారు. కొంతమంది సంపూర్ణంగా విడిపోయినటువంటి వాళ్ళు వారు వేరొక సంతోషకరమైనటువంటి కొత్త జీవితం ప్రారంభిస్తారు. అయితే భార్యాభర్తల మధ్య సఖ్యత, ప్రేమ అనురాగాలు విపరీతంగా పెరుగుతాయి. కుటుంబంలో పిల్లలు కూడా మీ మాటలు వింటారు. పెద్దల ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి అన్ని దురదృష్టపు సమయాలన్నీ మీకు అనుకూలంగా మారి అదృష్టంగా మారుతాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం ఉంది. మిమ్మల్ని కాదన్న వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అలాగే మిమ్మల్ని అవమానించినటువంటి వాళ్ళు మీ దగ్గర డబ్బు లేదనో లేకపోతే ఇంకా మీరు పేదవారనో అనేక రకాలుగా మిమ్మల్ని కించపరిచినటువంటి వాళ్ళందరూ కూడా తల దించుకుంటారు మిమ్మల్ని చూసి. మీ యొక్క యోగం చూసి మీరు కూడా చాలా అదృష్టవంతులుగా భావించి చక్కగా మీ రాశి ముందుకెళ్తుంది. స్థలాలు కొంటారు, ఇల్లులు కట్టుకోవడం లాంటివి చేస్తారు. అలాగే నూతనంగా వాహనము మరియు బంగారము కొనుక్కుంటారు. వీరికి అన్ని నెలల్లో కన్నా మే నెలలో ఈ యోగం అనేది పూర్తిగా ఉంటుంది. కాబట్టి వచ్చిన అదృష్టాన్ని జాగ్రత్తగా వినియోగించుకోండి. మే నెలలో మీరు ఏ పని చేసే వాళ్ళైనా ఆ పని మీద 100% ఎఫెక్ట్ పెట్టండి. ఆదివారమనో సెలవనో పండుగనో కాకుండా ఈ నెలలో మీరు కష్టపడితే చాలా అద్భుత ఫలితాలు అనేవి వస్తాయి. దీపం ఉన్నప్పుడే ఇల్లుని చక్కదిద్దుకోవాలి. కాబట్టి మీరు చక్కదిద్దుకునేటువంటి ప్రయత్నం ఈ నెలలో చేయండి. మళ్ళీ ఇలాంటి అదృష్ట యోగం అనేది మళ్ళీ మీకు వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సంపూర్ణంగా మరియు పూర్తిగా ఉపయోగించుకుంటేనే మీకు ఫలితాలు కలుగుతాయి. అదృష్టం దేవత వస్తుంది కదా అని ఇంట్లో కూర్చొని పడుకుంటే ఏదీ రాదు. కష్టపడితే కష్టానికి తగ్గట్టుగా అదృష్టం అనేది మీకు రెండింతలుగా మారి ఈ రాశిలోకి ప్రవేశిస్తుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా గుప్త నిధులు తీయబడును. జ్యోతిష్య సమస్యల పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎన్నో దుక్కులు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు.